హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మా ఛానల్లో మీ బిజినెస్ వీడియోస్ని ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి సృష్టి ఫ్యామిలీ షోరూమ్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. అది ఎక్కడో కాదండి, మన vijayawada vastralataలో షాప్ నెంబర్ 53 and 54. నేను ప్రీవియస్గా అప్లోడ్ చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much. ఈ వీడియోని కూడా అలాగే ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. కంప్లీట్ Wholesale shop. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా కానీ కంపల్సరీ స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. కలెక్షన్స్ అనేవి అయితే ఆసమ్గా ఉంటాయి. మోడల్కి 1 or 2 అయితే చూపిస్తున్నా. అప్ టు న్యూ బోర్న్ నుంచి 13 ఇయర్స్ వరకు బేబీ బాయ్ అండ్ బేబీ గర్ల్కి సంబంధించినవి అయితే షేర్ చేశాను అనమాట. కలెక్షన్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇన్ కేస్ ఏమైనా Dress నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే మీకు అన్నీ షేర్ చేస్తారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాగే మా ఛానల్ చూస్తూ ఉండండి. రూమ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఈ షాప్లో. మనకి ఈ అవైలబిలిటీని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్ బై వన్ నాతో పాటు మీరు కూడా చూసేయండి. Let's get into the video.
Dear Bhavya viewers అందరికీ నమస్కారం. మాది సృష్టి రెడీమేడ్ షాప్ అండి. Vijayawada Vastralatha గ్రౌండ్ ఫ్లోర్ 53, 54లో కింద మంచి హోల్సేల్ రేట్లకి మీకు రెడీమేడ్కి సంబంధించినవి పిల్లలకి కానీ, అబ్బాయిలకు కానీ, అమ్మాయిలకు కానీ, తర్వాత లేడీస్ కావాల్సిన Tops కానీ, నైటీస్ కానీ, Dress materials కానీ, చుడిదార్స్ కానీ, లెహెంగాస్ కానీ, తర్వాత షరారాలు, గరారాలు అన్నీ చాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఐటమ్స్ మీకు అప్డేట్గా ఇస్తుంటాం. గత 35 ఏళ్ళుగా హోల్సేల్ రంగంలో మేము చాలా ఎక్స్పీరియన్స్తో ఈ స్టోర్ ఒకటి ఓపెన్ చేసాము. మీరు ఇక్కడికి వచ్చి మా రేట్స్ కానీ, మా క్వాలిటీ కానీ, మా ఐటమ్స్ కానీ మీరు చెక్ చేసుకోండి. దయచేసి మా షాపు ఒక్కసారి విచ్చేసి మా ఐటమ్స్ చెక్ చేయండి. Vijayawada Vastralatha ground floor 53, 54, Srushti readymade family showroom అండి.
ఓకే అండి, ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా వన్ బై వన్ అన్ని చూసేద్దామండి. మనం స్టార్టింగ్ కిడ్స్ వేర్ సెషన్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇవి వచ్చేసరికి ఫ్రాక్స్ న్యూ బోర్న్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. 0 to 6 months అయితే సరిపోతుందండి బేబీస్ కి. మంచి గ్రీన్ కి వైట్ పేరప్ చేసి బొమ్మలు కూడా వచ్చి చాలా బాగుంది లుక్ వైజ్ గా. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటాయి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి డార్క్ షేడ్ వచ్చేసరికి లెటర్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మనం కంప్లీట్ Wholesale shop నుంచి చూపిస్తున్నాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా కలెక్షన్ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉంటాయి. ఓకే అండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వచ్చేసరికి వాటిలో number of designs, number of models అయితే ఉంటాయండి. ర్యాండమ్ గా 3 or 4 pieces అయితే చూపిస్తున్నాం, because అన్ని చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి. వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్. ఇవి అన్నప్రాస్కి అలాగా కొంచెం పార్టీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చండి. ఇది కూడా మనకు వచ్చేసరికి నెట్ ఫ్యాబ్రిక్ వచ్చినా కానీ చాలా స్మూత్ గా అయితే ఉంటుంది, బేబీస్ కి కంఫర్టబుల్ గా. ఇది వచ్చేసరికి 6 మంత్స్ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది అనమాట. వాటిలో ఇది అనదర్ షేడ్. ఇది వచ్చేసరికి మంచి ఫ్లోరల్స్ వచ్చేసరికి ఇది మనకి కింద లేయర్స్ కూడా బుట్టలాగా నిలబడేటట్టు చాలా గ్రాండ్ గా అయితే ఉందండి.
ఇంకా 1 ఇయర్ బేబీస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి 1 ఇయర్ బేబీస్కి సరిపోతుంది. 1 to 1.5 year, 2 years వాళ్ళకి కొంచెం బొద్దుగా ఉంటే దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ఫుల్లీ పార్టీ వేర్ అన్నమాట. కింద కూడా వచ్చేసరికి మనకి 3-4 లేయర్స్ వస్తుంది. క్లాత్ కూడా చాలా షైనింగ్ గా స్మూత్ గా అయితే ఉంటుందండి. కంప్లీట్ పార్టీ వేర్ అన్నమాట. మనకి సైడ్ వైజ్ గా కూడా చూసినా కానీ హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఇచ్చారు. చాలా బాగుందన్నమాట. వీటిలో another collection pink shade. Baby girl అంటే పింకే ప్రిఫర్ చేస్తారు కాబట్టి పింక్ చూపిస్తున్నామండి. ఇది వచ్చేసరికి కూడా చూడండి చాలా హెవీగా వచ్చింది ఫ్లోరస్. కింద కూడా మనకి నెట్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది. లుక్ వైజ్ గా కూడా చూడండి చిప్ వర్క్ అయితే వచ్చేసరికి మొత్తం నెట్ ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చింది, కట్ వర్క్ మోడల్ లాగా. ఆసమ్ లుక్ అయితే వస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ అన్నమాట. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి కొంచెం వెస్టర్న్ స్టైల్. కింద వచ్చేసరికి బాటమ్ ఏమో జీన్స్ ప్యాంట్ అయితే వస్తుంది. పైన వచ్చేసరికి క్రషింగ్ మెటీరియల్ అయితే వచ్చిందండి. క్రషింగ్ మెటీరియల్ అయితే వచ్చింది. అది కూడా లుక్ వైజ్ గా వేర్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. క్యాట్లాగ్ సైజ్ వచ్చేసరికి మనకి 24 సైజ్ అయితే వస్తుంది. మేము 1.5 ఇయర్ వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్స్, టాప్ షార్ట్స్. ఇది కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. వీటికి మనకి బెల్ట్ కూడా వచ్చిందండి. ఓకే, వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మేము ర్యాండమ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేయగలిగాము. ఇంకా వీటిలో పెద్ద పెద్ద సైజెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి గాగ్రా సెట్స్ అండి. గాగ్రా వచ్చి ఇది హల్దీస్ కి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి 10 ఇయర్స్ 8 ఇయర్స్ నుంచి ఆల్ ఏజెస్ కి ఆల్ సైజెస్ కూడా ఉంటాయి. కానీ ఇది వచ్చేసరికి సైజు 10 to 12 years అలాగైతే సరిపోతుంది. ఎవరైనా కింద కూడా మనకి చూసిన గీరా కూడా చాలా హెవీగా వస్తుంది. కింద can can అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి can can వస్తుంది. కింద లైనింగ్, పైన మెటీరియల్ కూడా మనకి జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుంది. ఓనీ కూడా మనకి నెట్ ఓనీ అయితే వస్తుందండి. హల్దీస్ కి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి పిల్లలకు కూడా ఎల్లో థీమ్ అలాగా ప్రిఫర్ చేయాలన్నా, ఏమైనా మెచ్యూర్ ఫంక్షన్స్ అప్పుడు హల్దీస్ కూడా చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా ఇది ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. చాలా బడ్జెట్ రేంజ్ లో చాలా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు గాగ్రా చూసాం కదండి. ఇది వచ్చేసరికి లంగా జాకెట్ అన్నమాట. ఫ్యాన్సీ బెనారస్ పట్టు ఉంటాయి కదా, ఇవి వచ్చేసరికి మనకి ఇది మొత్తం రియల్ మిర్రర్స్ అన్నమాట. ఇవన్నీ రియల్ మిర్రర్స్ వస్తాయి. ఇక్కడ కూడా మనకి ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. డిజైన్ వైజ్ గా కూడా ఇక్కడ మనకి చూడండి నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి చాలా పెద్ద గీరా అయితే వస్తుంది. ఇది కూడా మనకి 10+ వాళ్ళకైతే సరిపోతుంది. ఈ లంగా జాకెట్లో మనకి 0 సైజ్ నుంచి అయితే ఉంటాయండి. అప్ టు ఫ్రీ సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. ఒక్క లంగా జాకెటే కాదండి, ఏ Dress అయినా కానీ మనకి అప్ టు 0 సైజ్ నుంచి అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి night wear collection. Night wear collection లో అయితే ఇది రెగ్యులర్ వేర్ గా యూజ్ చేస్తారు కదండి, టీ షర్ట్ ప్యాంట్ ఆ విధంగా కాకుండా కొంచెం మోడర్న్ గా కావాలి, కంఫర్టబుల్ గా స్టైల్ గా కావాలి అనుకుంటే ఇది కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి మనకి డిజైన్ కూడా చూడండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఓకే, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. 1 or 2 చూపిస్తున్నాం because video length అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి. సో మీరు స్టోర్ని విజిట్ చేస్తే కనుక నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే గ్రాప్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నవన్నీ అవే అనమాట. చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్నా కానీ వీళ్ళు సప్లై చేస్తారనమాట. చాలా మంచి ఆఫర్స్, చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే వస్తాయి. చూస్తే ఒక వన్ డే కూడా సరిపోదు, అంత కలెక్షన్ అయితే ఉందండి. ఇప్పుడు కిడ్స్ వేర్ దాంట్లోనే మనం కొంచెం పార్టీ వేర్ లుక్ పెద్ద సైజ్ వాళ్ళకైతే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మనకి కింద వచ్చేసరికి క్రషింగ్ మెటీరియల్, క్రషింగ్ టైప్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి క్రషింగ్ అయితే వచ్చి మనకి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బాగా trending గా రన్ అవుతుంది. సో దాంట్లో కూడా మనకి ప్యాటర్న్ కూడా చూడండి, కింద వచ్చేసరికి కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. నెక్ దగ్గర కూడా మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది ఫుల్ మిర్రర్స్ తో. హ్యాండ్స్ కూడా మనకి బెల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. 3 బెల్ హ్యాండ్స్ లాగా యూజ్ చేశారు. మంచి పార్టీ వేర్, సైజ్ కూడా 12 ఇయర్స్ నుంచి అయితే సైజెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గాగ్రా స్టైల్ అన్నమాట. ఇదిగోండి, గాగ్రా అనుకోవచ్చు, క్రాప్ టాప్ అనుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్ తో అయితే వచ్చి హెవీగా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పికాక్ బ్లూ అయితే వచ్చింది. పికాక్ బ్లూ కి మనకి కంప్లీట్ హెవీ వర్క్ తో వచ్చింది కాబట్టి చున్నీ అనేది మాత్రం మనకి నెట్ ఫ్యాబ్రిక్ తో ప్లెయిన్ గా అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పట్టు ఫ్రాక్ అన్నమాట. ఇవి కూడా మనకి సైజెస్ అనేవి 0 సైజెస్ నుంచి అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి పెద్ద సైజ్ అన్నమాట. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా చూడండి, మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి కూడా చాలా చాలా కలెక్షన్స్, చాలా కలర్స్ అయితే ఉంటాయి 1 by 1. Next వచ్చేసరికి ధోతి ప్యాటర్న్ అండి. గర్ల్స్ కి నెక్ దగ్గర మనకి ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంది అనమాట. ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు. కింద కూడా మనకి పెరల్స్ అయితే వచ్చినాయి, లేస్ ప్యాటర్న్ అయితే వచ్చి పెరల్స్ వచ్చింది. ప్యాంట్ కూడా చూసారా, స్టెప్స్ వైజ్ గా ధోతి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ ఆ విధంగా రెడీమేడ్ గా పిల్లలకి చాలా కంఫర్టబుల్ గా ఉండేటట్టు ఫ్యాబ్రిక్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా గ్రాండ్ లుక్ లో వస్తాయి, అందులోనూ లైట్ వెయిట్ అయితే వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ లోనే ఇది వన్ ఆఫ్ the model అని చెప్పుకోవచ్చు. మంచి పేస్టల్ షేడ్ కోట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. 2 వేస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేసు కంఫర్టబుల్ గా లేదు అన్నప్పుడు కోట్ తీసేసి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా హెవీగా కావాలంటే కోట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి షరారా మోడల్ అయితే వస్తుందండి.
ఇదిగోండి, చాలా లెంత్గా ఫుల్ వర్క్ అయితే వస్తుంది, షరారా మోడల్. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఈ పైన చూపించేవన్నీ కలెక్షన్సే. చాలా సరికి మనం బేబీ బాయ్ దగ్గరకు అయితే వచ్చేసాం. లో ఇది వచ్చేసరికి మా స్టార్టింగ్ న్యూ బోర్న్ సైజ్ నుంచి అయితే వస్తుంది. ఇది అయితే జుబ్బా టైప్, కింద వచ్చేసరికి డ్రాయర్ అయితే వస్తుంది. ఇది వాటిలో ఇది అనదర్ కలర్ అన్నమాట, ఎల్లో రెడ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి 6 మంత్స్ అలాగా 1 ఇయర్ వరకు కూడా ఇది కంఫర్టబుల్ గా షార్ట్స్ యూజ్ చేస్తారు కాబట్టి టీ షర్ట్ షార్ట్స్ అవి కూడా కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి బాగా ఎక్కువగా బేబీ బాయ్స్ కి యూజ్ చేసేది సిసింది Dress ఏనండి. సో ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, గర్ల్ కూడా యూజ్ చేయొచ్చు, బాయ్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇది వచ్చేసరికి మిక్కీ మౌస్ ప్యాటర్న్ అయితే వచ్చేసరికి సిసింది Dress అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అనదర్ 3/4 గా యూజ్ చేసుకోవచ్చు, షార్ట్ లా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ వీటికి పాకెట్స్ కూడా వస్తాయి అన్నమాట. ఓకే, కింద ఇవన్నీ వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి, అన్నీ అయితే ఉంటాయి. మేము న్యూ బోర్న్ నుంచి అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇది party wear collection. Party wear collection లో ఇది పైన వచ్చేసరికి డెనిమ్ జీన్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అది కూడా మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది జీన్స్ తో కింద షార్ట్ అయితే వచ్చింది. ఇది 1 ఇయర్ వాళ్ళకైతే సరిపోతుంది. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్ అండి. పార్టీ వేర్ లో మంచి ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేసుకోవాలి, గ్రాండ్ గా కనిపించాలి అనుకుంటే కనుక ఇలాంటి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. కింద వచ్చేసరికి మనకి వెల్వెట్ అయితే వస్తుంది, వెల్వెట్ వస్తుంది. మళ్ళీ పైన హ్యాట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. షైనింగ్ సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది షర్ట్ కి. ఓకే, ఇది వచ్చేసరికి మనకి బ్లేజర్ అండి. అది కూడా మనకి ఈ మధ్య చాలా మంది ఈ ప్యాటర్న్ యూజ్ చేస్తున్నారు బ్లేజర్స్ లో కూడా. సో మొత్తం చెక్స్ లాగా లీవ్స్ లాగా అలా కనిపిస్తున్నాయి కదా. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ప్యాటర్న్ కూడా చూసారు కదా, బటన్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది మొత్తం బ్లేజర్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసరికి ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేయడానికి కుర్తా సెట్ అండి. కింద మనకి 2 ప్యాంట్స్ అయితే వస్తాయి. ఇది వచ్చి ధోతి ప్యాంట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఏమో స్ట్రైట్ కట్ స్ట్రైట్ ప్యాంట్ లా అయితే వస్తుంది అనమాట. దీన్ని కోట్ లా కూడా తీసి కూడా యూజ్ చేసుకోవచ్చు, కోట్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు, 2 వేస్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి కలెక్షన్ అన్నమాట. వీటిలో కూడా number of models, number of colours అయితే ఉంటాయి. లుక్ మంచి ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ గా అయితే ఉన్నాయి. లుక్ వైజ్ గా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. చాలా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్. మీరు స్టోర్ ని విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈ మాట అయితే అంటారు, because complete wholesale shop నుంచి అయితే మీకు ఈ కలెక్షన్ షేర్ చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఓవరాల్ గా కూడా మనకి చాలా లెంత్ కూడా వచ్చింది, చాలా బాగున్నాయి. వచ్చేసరికి కిడ్స్ వేర్ సెషన్ లో బేబీ బాయ్ వి చూపిస్తున్నానండి. పార్టీ వేర్ కలెక్షన్ ఇందాక గర్ల్స్ చూపిస్తాం కదా, ఇప్పుడు బాయ్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి సూట్ మోడల్ అయితే వస్తుందండి.
2 పీస్ సెట్ అయితే వస్తుంది. ప్యాంటు, లోపల షర్ట్, పైన వచ్చేసరికి బ్లేజర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి 1 ఇయర్ కి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. మనకి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ స్టైలింగ్ గా కూడా మనకి పిన్ అయితే ఇస్తారు పాకెట్ దగ్గర వేర్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి red colour shade, velvet shade అనమాట. బాబా సూట్ అంటారు కదా, సో ఆ ప్యాటర్న్. ఇన్ కేసు కోట్ అవసరం లేదన్నా కోట్ లేకుండా ఇలా కూడా క్యారీ చేయొచ్చు. ఇన్ కేస్ కోట్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి పాకెట్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బాగా ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు కదండి blue colour shade. So blue colour the ఈ సెట్ వైజ్ గా చూస్తే మనకి ఇది కూడా సేమ్ మనకి బాబా సూట్ లోనే ప్యాటర్న్. ఇందా చూసింది బ్లాక్, ఇది వచ్చేసరికి బ్లూ. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ షేడ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఓవరాల్ పైన కూడా ఫినిషింగ్ అనేవి అయితే కొన్ని కొన్ని చేంజెస్ అవుతాయి ఉంటాయి అనమాట. Because blue colour లోనే మల్టిపుల్ కలర్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వన్ ఆఫ్ the model అని చెప్పుకోవచ్చు. ఇన్సైడ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లూ కలర్ అయితే వచ్చేసరికి షర్ట్ కూడా మనకి కొంచెం ప్రింట్ వైజ్ గా అయితే ఇచ్చారు. బేబీ బాయ్ కి మనకి సూట్స్ అనేవి 0 సైజ్ నుంచి అయితే అవైలబుల్ గా ఉంటాయి. అప్ టు 15 ఇయర్స్ వరకు అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేయడానికి షేర్వానీ ప్యాటర్న్ అయితే వస్తుంది. అది వచ్చేసరికి ప్యాంట్ ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వచ్చి మనకి మంచి పేస్టల్ షేడ్ కి బాగా లుక్ వైజ్ గా ప్యాటర్న్ ఉంది. వీటిలో కూడా మల్టిపుల్ కలర్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి పెద్ద సైజ్ అనమాట. 12 ఇయర్స్ 15 ఇయర్స్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఇక్కడ బ్లేజర్ కూడా స్టైలింగ్ కూడా చూడండి, కట్ వైజ్ ఇచ్చారు. ఒక సైడ్ యాపిల్ కట్, ఒకవైపు స్ట్రైట్ కట్ లాగా ఇచ్చారు భలేగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి కొంచెం డార్క్ షేడ్, పేస్టల్ షేడ్ చూసాం కాబట్టి ఇది డార్క్ షేడ్ అనమాట. ఇది కూడా మనకి ఇన్సైడ్ కూడా లుక్ ప్యాటర్న్ చూసారా, చాలా ఫినిషింగ్ అనేది చాలా గ్రాండ్ గా అయితే ఉంది. మంచి మంచి కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇవి ర్యాండమ్ గా కొన్ని పీసెస్ అయితే మీకు షేర్ చేసాము. ఇంకా వీటిలోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ వాటిలో సైజెస్ 0 సైజ్ నుంచి అప్ టు 15 ఇయర్స్ వరకు అయితే ఉంటాయి.